ఇచ్చిన అయ్యగారికి, కూడి వచ్చిన మీకు అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు చెల్లించుకుంటున్నాను. నా సాక్ష్యం అందరికీ తెలిసిందే, అందరు ఎదురు చూసిందే, అందరి ప్రార్థన ఫలితం నా వివాహం అనేది. అయితే నా రక్షణ సాక్ష్యం ఎన్నోసార్లు నేను చెప్పిన మన సంఘంలో మెయిన్గా ఇదంతా జరగడానికి, దేవుడు జరిగించడానికి మూల కారణం నేను ఎక్కడైనా ఎప్పుడైనా చెప్పేది నా తల్లి సంఘమైనటువంటి మన సంఘం చేసినటువంటి ప్రార్థన, ఆ ప్రార్థన ఫలితమే. అయితే మా కుటుంబం అంతా రక్షణలోకి రావాలని నేను ఎప్పుడు అంటే దేవునిలోకి నేను వచ్చిన తర్వాత ఇప్పుడు దేవుని నమ్ముకొని నేను 13 సంవత్సరాలు అయింది. అయితే నేను హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత కల్వరి టెంపుల్కి వెళ్ళేదాన్ని. అక్కడే నేను బలపడింది. 2014లో నేను బాప్తిస్మం తీసుకున్నా. కానీ వివాహం కూడా దేవుడు అక్కడే చేయిస్తాడని నాకు అసలు తెలియని కూడా తెలియదు. అది దేవుడి ప్రణాళిక కావచ్చు. అయితే ఎవరు ఎక్కడ ఏంటనేది నాకైతే తెలీదు. వివాహం గురించి ఒకప్పుడు నేను అసలు పట్టించుకునేదాన్ని కాదు. నా జాబ్ వచ్చిన తర్వాత ఒకటి నాకు, నేను కల్వరి టెంపుల్కి ఫస్ట్ నేను చర్చికి వెళ్ళినప్పుడు నేను ఒక 3 కోరికలు పెట్టుకున్నాను అనమాట. ప్రభా, ఒకటి ఉద్యోగం రావాలి, ఫస్ట్ మా కుటుంబం రక్షించబడాలి, తర్వాత ఉద్యోగము, తర్వాత నా వివాహ విషయం. వివాహ విషయం అంటే అందరం ఏదో లైట్ తీసుకొని అంటే ఎక్కువ ప్రార్థన చేసుకోరు యవనస్తులుగా. అంటే నేను అనుభవించింది అమ్మ వాళ్ళు చూసుకుంటారులే అనుకుంటాం, కానీ వివాహం అనేది బాగా ప్రాముఖ్యమైందని, అంటే దాని గురించి ఎక్కువగా ప్రార్థన చేయాలని నా అనుభవంగా నేను నేర్చుకున్నాను. అయితే దేవుడు అనుకున్న రీతిగా ఉద్యోగం కూడా నాకు అంటే నాకేమి ఈజీగా రాలేదు. ఉద్యోగం కూడా నేను చాలా ప్రార్థన పరంగానే నా ఉద్యోగం కూడా వచ్చింది. ఎంతో బాధపడ్డా, ఏడ్చిన, దేవుడి దగ్గర ప్రార్థన చేసి మొరపెట్టినప్పుడు దేవుడు ఉద్యోగాన్ని ఇచ్చింది. అంటే ఏదైనా కూడా ప్రార్థన చేస్తే వెంటనే పొందుకుంటే దాని విలువ తెలియదు, కానీ గోజాడి గోజాడి పొందుకున్న తర్వాత ఉన్నటువంటి ఆనందం అది శాశ్వతంగా ఉంటుంది. అది నా జీవితంలో అయితే నేను చూసినాను. అయితే ఉద్యోగ విషయంలో దేవుడు ఇచ్చినప్పుడు బెంగళూరులో ఇవ్వడము, అక్కడికి వెళ్ళి నేను ఎన్ని స్ట్రగుల్స్ పడ్డా అనేది అది దేవుడికే తెలుసు. అది పంచుకున్నాను కూడా. అది అయిపోయిన తర్వాత మళ్ళీ కుటుంబ రక్షణ విషయంలో కూడా నేను ఎంతగానో ప్రార్థించినప్పుడు, ఒకప్పుడు అసలు ఇంట్లో యాక్సెప్టే చేసేవాళ్ళు కాదు. అంటే చర్చికి వెళ్ళాలన్నా కూడా ఏదో దొంగతనంగా నేను వచ్చేదాన్ని. జయాంటికి తెలుసు, ఆంటీ తీసుకొచ్చేది, ఎన్నోసార్లు మీటింగ్లకు తీసుకెళ్ళేది, నా వల్ల ఎన్నోసార్లు తిట్లు తిన్నది ఆంటీ, తెలుసు ఆంటీకి. అట్లా స్ట్రగుల్ అయ్యి వచ్చిన తర్వాత ఇప్పుడు దేవుడు ఎట్లా మార్చిండంటే మా కుటుంబం అంతా కలిసి ప్రార్థించుకునేలాగా, ఇంట్లో ప్రార్థన కూడికలు పెట్టుకునేలాగా దేవుడు మార్చారు. అందరిని బట్టి దేవాది దేవుడికి వందనాలు. ఎందుకంటే అది ఈరోజు ఫలితం చూస్తున్నామంటే దాని వెనకాల ఎంతో కన్నీరుంది. నేను చర్చికి వెళ్ళినప్పుడల్లా అంటే కుటుంబం గురించి బాగా భారంగా ప్రార్థన చేసేదాన్ని. సరే, కుటుంబం గురించి, కుటుంబ రక్షణ గురించి ఎంతో ప్రార్థన చేస్తున్నా, కుటుంబము యాక్సెప్ట్ చేశారు, ఉద్యోగం వచ్చింది. ఇంకా వివాహ విషయము దాని గురించి నేను ఎక్కువ ప్రార్థన చేసుకోలేదు ఒకప్పుడు, చెప్పాను కదా. తర్వాత ఇంకా నాకు అంటే మన సంఘంలో అయితే ఫస్ట్ స్వప్నక్క ఉండే, తర్వాత నేనుండే, తర్వాత ఇంకా పిల్లలు ఉన్నారు పెళ్ళికి. ఇంకా స్వప్నక్క ఉంది కదా, నాది ఇంకా టర్న్ రాలేదనుకున్న కొన్ని రోజులు నేను. స్వప్నక్క పెళ్ళి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా నాది మొదలైంది. ఇంకా నీకెప్పుడు పెళ్ళి, నీకెప్పుడు. బయట ఎవరో అంటే ఏంటంటే నేను పట్టించుకునేదాన్ని కాదు. నేను అనుకునేదాన్ని నేను ఇక్కడ ఉండట్లేదు కదా, నేను హాస్టల్లో ఉంటున్నా, నన్ను ఎవరు అడుగుతారు అనుకునేదాన్ని. కానీ తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏది మీ బిడ్డని ఇంకా పెళ్లి చేయలేదు అనేది వచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా తీసుకుంటారని బాగా బాధపడేదాన్ని నేను. దాని గురించి ఇంటికి వచ్చినప్పుడు అమ్మ ఉన్న బాపు వాళ్ళు నన్ను ఏం అడగకపోయేవాళ్ళు, పెళ్లి చేసుకో ఇంకెప్పుడు చేసుకుంటాను. నాకు వాళ్ళ నుంచి స్ట్రగుల్ లేదు. కానీ మా బాపమ్మ అమ్మమ్మ వీళ్ళు బాగా అనేవాళ్ళు అనమాట, ఏది నీ దేవుడు, నువ్వు ఇంత నీతిగా ఉన్నావు కదా, ఇంత న్యాయంగా ఉన్నావు కదా, అయినా కూడా ఎక్కడ నీకు ఇంకా పెళ్ళే కాలేదు అని వాళ్ళ నుంచి బాగా వచ్చేది. ఇంకా బయట కూడా ఎన్నో చాలా అవమానాలు ఫ్రెండ్స్ నుంచి. ఒకసారి అయితే ఒక సందర్భం పంచుకున్నా. ఆమె మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. ఆమెకి ఎప్పుడో పెళ్ళి అయిపోయింది. మమ్మీ మీ ఫ్రెండ్కి ఇంకా పెళ్ళి కాలేదా, ఒకసారి ఆమెను చూపించు అని అన్నదనమాట. అసలు ఆ మాట విన్న తర్వాత నాకు బాగా ఏడుపు వచ్చేసింది. ప్రభువా, ఎందుకు నేను నీలో ఇంత యథార్థంగా ఉన్నప్పటికి కూడా నాకు ఎందుకు ఇంకా వివాహం చేస్తలేవు, మరి నీ చిత్తం ఏమైంది అని నేను ధైర్యం తెచ్చుకొని కొన్నిసార్లు బాగా ప్రార్థన చేసుకునేదాన్ని. కానీ కొన్నిసార్లు కొన్ని మాటలు ఉంటాయి కదా, సాతాను ఏంటంటే మనం ఎంత ముందుకెళ్ళినా కూడా వాడు వెనక్కి లాగడానికి ట్రై చేస్తాడు. ఎంత మనం దేవుళ్ళలోకి వెళ్ళినా ఎన్నో అవమానాల గుండా తీసుకెళ్తాడు. ఒకటి కాదు రెండు కాదు చాలా అనుభవించిన. కుటుంబం అంటే కుటుంబం ఎంత సపోర్టివ్గా ఉన్నప్పటికీ కూడా బయట నుంచి కొన్ని ఆటుపోట్లు, తల్లిదండ్రులను అనడాలు, ఇవన్నీ. కొందరైతే అంటే నేను విన్నా, అక్కడనే ఎవరినో చూసుకొని చేసుకుంది, ఇన్ని రోజుల దాకా అసలు ఆమె నిజంగా పవిత్రంగా ఉందా అంటే అసలు గుండె పగిలిపోయేది నాకు. నేను ప్రభా నేను ఏ తప్పు చేయలేదు, నేను ఎవరిని లవ్ చేయలేదు, అయినా కూడా ఎందుకు నాకు ఈ నిందలు, ఎందుకు నాకు ఈ అవమానం, అసలు నా పెళ్ళయిందా, ఇక అవదేమో, సరే అయితేనా నీ చిత్తం, కాకపోతే నీలోనే వాడుకో, కానీ నాకైతే అవమానం రావద్దు. ఒక్కటి బాధపడేది ఏంటంటే నేను దేవుళ్ళకి వచ్చినందుకే ఈమె పెళ్ళి కాలేదనేటువంటి నింద దేవుడి మీద రావద్దని బాగా బాధపడేదాన్ని నేను. నా ఒక 5-6 నెలల కింద ఒకటి కూడా నేను అంతే బాధపడ్డా. ఎవరో తెలియదు, అంటే మాకు ఒకప్పుడు అంటే అక్కని మేనవాళ్ళకి ఇచ్చిర్రు, మాకు కూడా మేనవాళ్ళు ఉండే, కానీ వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఎవరనేది నాకు తెలియదు, దేవుడే సమకూర్చాలి. తల్లిదండ్రుల నుంచా వాళ్ళు ఎప్పుడు మీ పాస్టర్కి చెప్పు, పాస్టర్కి చెప్పు, అక్కడ ఎవరినైనా చూడమను అని. అదొకటి. ఇంకొకటి ఏజ్ మ్యాటర్స్, ఏజ్ అయిపోతుంది. నేను అనుకున్నా 30 లోపే, అసలు ఒకప్పుడు 30 లోపు పెళ్లి చేసుకోకపోతే నేనే అనేదాన్ని వేరే వాళ్ళని. అట్లాంటిది నాకు 30 సంవత్సరాలు దాటిపోయినాయి, పెళ్ళి అవ్వలేదని ఏజ్ అయిపోయింది, ఇక ఈమె పిల్లలు కూడా కారు, అది అబ్బా ఎన్ని అంటే అన్ని నేను చూసిన అన్ని. కానీ ఏది జరిగినా కూడా దేవుడికే మహిమ, దేవుడు. కానీ ఒకటే నేను ఇంట్లో ఏం చెప్పేదాన్ని అంటే,
వివాహం దేవుడు.
ఒకటి దేవుళ్ళో నమ్మింది ఏంటంటే దేవుడైతే నాకు మంచి చేస్తాడనేసి నేనైతే బాగా విశ్వసించిన. అందుని బట్టి దేవునికి వందనాలు. అట్లా ఆగస్ట్లో అంటే దీనికి ముందు ఒక మాట చెప్పాలి, అంటే దేవుడు చేసిన కార్యము, దేవుడు ఎట్లా నా వివాహాన్ని జరిగించారనేది. ఏంటంటే నేను నా వివాహం గురించి ఇంత బాధపడి నేను ప్రార్థన చేస్తున్నా కదా, దేవుడు మాట్లాడింది నాతో ఏంటంటే నీ వివాహం గురించి కాదు, నీ వివాహాన్ని నేను ఘనంగా జరిగించబోతానా, కానీ నువ్వు ఆత్మల కొరకు ప్రార్థన చేయని దేవుడు మాట్లాడిండు. అనేక రీతిలుగా మాట్లాడేసరికి నేను రోజు వచ్చి ఇక్కడ నా చెయ్యి విరగడం ఇవన్నీ నాకు ఆశీర్వాదాలే. దేవుడు అట్లా నన్ను ఎదిగింపజేస్తూ వచ్చారు. రోజు వచ్చి ఇక్కడ ఈ బలిపీఠం పెట్టుకొని నేను రోజు ప్రార్థన చేసేదాన్ని, ప్రభువా నా వివాహం గురించి కాదు, ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే మన చర్చికి ఎవరు రావట్లేదు అప్పుడు సరిగా. అది ఇంకా నన్ను వేదన పరిచింది బాగా. అంటే సంఘం ఇట్లా అయిపోతుంది ప్రభువా, మరి ఎట్లా, శుక్రవారం ప్రార్థనకు వస్తలేరు, బుధవారం ప్రార్థనకు వస్తలేరు నేను వచ్చినప్పుడైతే. అంటే సంఘంలో సాతాను అట్లా చిచ్చు పెట్టిండు అనమాట, ఐక్యత లేకుండా. ఒకప్పుడు చాలా బాగుండే, చాలా కార్యాలు చూసినాం, ఎన్నో చిన్న సంఘం అయినప్పటికీ ఎన్నో మహోత్సవాలు ఇవన్నీ పెట్టుకున్నాం. ఇంత చిన్న సంఘమైన అందరూ మెచ్చుకున్నారు. ఇప్పుడు ఏంది ప్రభు ఇట్లా అయిపోయిందని బాగా భారం కలిగింది. సంఘం గురించి ప్రార్థన చేసిన, ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా నేను ఏం చేసిన అంటే ఆ సంఘం గురించి అనేక ఆత్మల కొరకే ప్రార్థన చేసిన. ఇంకా నా పెళ్లి విషయం పక్కన పెట్టేసి ఆత్మల రక్షణ కొరకు ఉపవాసం ఉండి నేను భారంగా ఒక 100 డేస్ ప్రార్థన చేసినప్పుడు ఈయన సంబంధము సెట్ అవ్వడము, ఇంకా అక్కడి నుంచి ఎంగేజ్మెంట్ అప్పుడు కూడా ఎన్నో ఆటుపోట్లు, డబ్బులు లేనటువంటి సమస్య, అసలు రేపటి వరకు కూడా డబ్బులు ఇంకా సమకూర్చబడలే, ఎట్లా చేస్తారు ఏంటనేది తెలియదు. ఒకటే అప్పుడు కూడా నేను ఉపవాసం ఉండి 10 రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నా, ప్రభువా నీ చిత్తానుసారంగా జరగాలి, ఎందుకంటే ఇది ఒక ఛాలెంజింగ్గా జరుగుతుంది నా పెళ్ళి, ఊరికే జరగట్లే, ఎందుకంటే అందరు అన్యులే, నేను ఒక్కదాన్నే క్రిస్టియన్, మరి ఎట్లా జరిగిస్తావు ప్రభువా, నీకు మహిమకరంగా జరగాలి అని ఆ ముందు రోజు ఒకరోజు మేము ప్రార్థన చేసి ఇంట్లో ప్రార్థన పెట్టుకోమనేసి మన సంఘస్థులు అక్క వాళ్ళు అన్నప్పుడు సరే అనేసి ఉపవాస ప్రార్థన ఇంట్లో పెట్టుకున్నప్పుడు సరే ఇదంతా ఒక ఎత్తు అయితే మా బావ రావడం ఇంకొక ఎత్తు. ఎందుకంటే ఆయనకు అసలు ఇష్టం లేదు నేనంటే, అంటే నేను క్రిస్టియన్గా కన్వర్ట్ అవ్వడం అసలు ఇష్టం లేదు ఆయనకి. ఆయన నాతో మాట్లాడడం ఎప్పుడో మానేసారు. నేను ఇంటికి వెళ్తే అక్కని కొట్టడం, పిల్లల్ని కొట్టడం ఎంతో, అప్పటికి ఆ పిల్లల్ని చూడక నేను 2 years అయిందని ఒక్కసారి వెళ్తే అక్కని బాగా కొట్టి కాల్ చేస్తా అని చెప్పి గ్యాస్ నూనె పోసేసి అవన్నీ చేశారనమాట. ఇంక వెళ్ళొద్దు, అక్కడికి కూడా వెళ్ళొద్దు, నేను అది కూడా దేవుడి చేతులకు అప్పగించేసిన. మెయిన్గా మా బావ రావాలి, మా బావ రావాలి, మా బావ చేతుల మీదనే నా వివాహం జరగాలి అనేది మెయిన్గా పెట్టుకొని దాని గురించి ప్రార్థన చేసినప్పుడు ముందు రోజు అప్పటి వరకు కూడా నేను రానంటే రానంటారు ఆయన ఎంగేజ్మెంట్కి. సరే ఎట్లా ప్రభు అనేసి దేవుడి చేతులకి అప్పగించినప్పుడు దేవుడు అద్భుత రీతిగా ఆయనంతట ఆయనే రావడము, ఆయన చేతుల మీదుగానే బాగా జరిగించడం జరిగింది ఎంగేజ్మెంట్. సరే మళ్ళీ పెళ్ళికి 2 నెలల టైం ఉంది ఇంకా. ఆ పెళ్ళికి ఇప్పుడు ఎట్లా ఆయన అప్పుడు వస్తాడా రాడా? అప్పుడు ఆయన ఒక మాట అన్నారనమాట స్టేజ్ మీదనే, సరే ఎట్లనో దేవుడి మహిమ నడిపించిండు, పెళ్ళికి ఎట్లా వస్తానో ప్రార్థన చేయండి అని అన్నారు ఆయన. ఆ మాట నేను విన్నా. అప్పుడు ఇంకా దేవుడే సహాయం చేయాలి, ఎవ్వరు కాదు. ఆయన మంచోడే, కానీ సాతాను ఆయనను వాడుకుంటున్నాడని మనకు తెలుసు. మనుషులుగా మనకు కోపం రావచ్చు, కానీ ఆయన చేయట్లేదు అట్లా అని తెలుసు నాకు. అందుకు బట్టి మళ్ళీ మేము భారంగా ప్రార్థన చేసి అక్క వాళ్ళు వదినలు నాకు సహకారులుగా ఉండి వాళ్ళు కూడా ప్రార్థన చేయడం వల్ల వివాహ విషయంలో దేవుడు ఘనంగా అంటే ఘనంగా, అసలు నాకు తెలియదు అసలు ఎట్లా జరుగుతుందో స్టేజ్ మీద ఉన్నా కానీ అందరు చెప్పిన దాన్ని బట్టి చాలా గ్రాండ్గానైతే పెళ్లి జరిగింది. దేవుడైతే అనుకున్న రీతిగా నాకు ఇచ్చిన వాగ్దానం లాస్ట్ ఇయర్, నీకు ముందుగా యెహోవా నీ దూతను పంపును అనేసి ఎలియాజర్కి ఆ రిబ్కాని ఇస్సాకు చూడడానికి వెళ్ళినప్పుడు ఎలియాజర్ని ముందు పంపించినట్టుగా అట్లా దేవుడు నా వివాహాన్ని జరిగించాడు. తన దూతను ఎప్పుడు కూడా తన దూతను ముందు పెట్టి దేవుడు నడిపించుకున్నాడు. అండ్ సంబంధం విషయంలో కూడా నేను ప్రార్థన చేసుకుని వెళ్ళినప్పుడు దేవుడు అదే నీకు ముందుగా నేను దూతను పంపిస్తాను అపొస్తలుల కార్యం 25:27లో దేవుడు మాట్లాడినప్పుడు నేను చూడడానికి వెళ్ళిన ప్రతి ఒక్కటి కూడా నేను వెళ్ళిన అంటే అది ప్రార్థన పూర్వకంగానే వెళ్ళిన తప్ప నా సొంత ఆలోచన ఎక్కడ కూడా లేదు. నేను వాళ్ళు చూడడానికి వస్తున్నారు అన్నప్పుడు కూడా ప్రభువా ఇది అప్పటికి నాకు చాలా సంబంధాలు వచ్చినాయి, దగ్గర దగ్గర 10-15 సంబంధాలు వచ్చి ఉండొచ్చు. వచ్చి చూసిన వాళ్ళు ఒక 7-8 సంబంధాలు చూసారు. కానీ ఇది కూడా నేను ఏంటంటే ప్రతిదీ నేను అనుకునేదాన్ని, ఇదైతే బాగుండు మా వాళ్ళు సంతోషపడతారు కదా అనుకునేదాన్ని, కానీ ఏది జరగలేదు. కానీ ఈ విషయంలో మాత్రం ప్రభువా నీ చిత్తమైతే జరిగించు, లేదంటే క్యాన్సిల్ చేయి అంతే ప్రార్థన చేసిన. కానీ దేవుడు అనుకోని రీతిగా అదే నిజమైన సంబంధం కాబట్టి దేవుడు జతపరిచింది. మనుషులు ఎవరు వేరు చేయలేరని ఉంది కదా, దేవుడు అట్లా మమ్మల్ని జతపరిచి మ్యారేజ్ విషయంలో గొప్ప కార్యం చేసారు దేవుడు. అదేవిధంగా మళ్ళీ రిసెప్షన్ విషయంలో మళ్ళీ వచ్చిన తర్వాత నాకు చాలా అనారోగ్యము, మళ్ళీ అదే రోజు రిసెప్షన్ రోజు సెలైన్లు ఎక్కినాయి 3, అసలు నిలబడలేకుండా ఉన్నా, మొత్తం మోషన్స్ బాగా నీరసం అయిపోయినా. మళ్ళీ సెలైన్లు ఎక్కించిన తర్వాత మళ్ళీ వెళ్ళి మళ్ళీ స్టేజ్ మీదకి వెళ్ళేసరికి కూడా కొంచెం లేట్ అయిపోయింది. అక్కడ కూడా దేవుడు చాలా గ్రాండ్గా జరిగింది. చిన్న చిన్న ఆటంకాలు జరిగినాయి కానీ అన్నిటిని కొట్టివేసి దేవుడు ఘనంగా మా వివాహాన్ని జరిగించారు. అందుని బట్టి దేవాది దేవుడికి వందనాలు. దేవుడు గొప్ప కార్యం నా జీవితంలో అయితే జరిగించారు. అందుని బట్టి దేవుడికి మరొకసారి వందనాలు చెల్లించుకుంటున్నా. ఆయన కూడా నేనైతే ఒకటే, నాకు కాబోయే భర్త ఎట్లుండాలని, ఇది ఇంకా మెయిన్ పాయింట్. ఎట్లాంటి వాళ్ళు దొరుకుతారు, ఇప్పుడు జీవితాంతం బ్రతకాలి, ఎలాంటి వాళ్ళు దొరుకుతారు అనేది ముఖ్యం. అయితే నేను అనుకున్నా, ప్రభువా నన్ను ప్రేమించే వాళ్ళు కాదు, నిన్ను ప్రేమించే వాళ్ళు కావాలి నాకని. ఆయన నాకంటే ఎక్కువ దేవుడినే ప్రేమిస్తారు. దాన్ని బట్టి ఇంకా దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడి కొద్ది సాక్ష్యం దీవించును గాక.
ప్రైజ్ లార్డ్ అండి. ప్రిన్స్ నా పేరు బ్లెస్ ప్రిన్స్.
నా పేరు బ్లెస్ ప్రిన్స్ నా పేరు. అయితే నేను కల్వరి టెంపుల్లో ఒక ప్రేయర్ వారియర్గా చేస్తుంటాను నా జాబ్. నేను అనుకున్నాను ఈ కల్వరి టెంపుల్లో ప్రేయర్ వారియర్గా చేస్తున్నాను జాబ్ అనేసరికి నాకు ఎన్నో మ్యారేజ్ గురించి చూద్దాం అనుకున్నాను, కానీ ఎప్పుడూ డైరీ చేసేవాళ్ళు కాదు ఇంట్లో వాళ్ళు. ఎందుకంటే ఒక చిన్న జీతము అని చెప్పి ఎంతో బాధపడేవారు. ఇంకా భయంకరం ఏంటంటే సొంత మా నాన్నగారే, నీకు అసలు పెళ్ళి ఎందుకు రానికి, ఇంకా పెళ్ళి అవ్వదు, నువ్వు ఒక గవర్నమెంట్ జాబ్కి ట్రై చేయవు, జాబ్ ఇస్తున్నా కానీ వద్దంటావు అని చెప్పి మాట్లాడేవారు. నేను ఇంకా సరే ఎప్పుడైతే అయ్యిద్ది అనుకున్నాను, దేవుని చిత్తం ఎప్పుడైతే అది అనుకుని వదిలేసాను జాబ్ విషయం, I mean marriage విషయం వదిలేసిన తర్వాత ఇంకా పరిచర్యలో కొనసాగుతున్నాను. దేవుని వాక్యం ఉంది, నువ్వు నా పని చేస్తే నేను నీ పని చేస్తానన్నారు. సరే ప్రభా నువ్వు నాకు సహాయం చేయి. నేనైతే మాత్రము మా టీంలో అందరికన్నా ఏజ్లో పెద్దవాడిని, అందరికీ పెళ్ళి అయిపోయినాయి, నా ఒక్కడికి పెళ్ళి కాలేదు. ఇంకా ఎవరైనా కానీ ఇంకా మామూలుగా మాట్లాడుతుంటారు కదా నలుగురిలో, వాళ్ళ ఫ్యామిలీస్ గురించి మాట్లాడినప్పుడు కొంచెం కించపడినట్టు మాట్లాడేవాళ్ళు, నేను బాధపడేవాడిని. అయితే నా వివాహ విషయంలో నేను అనుకున్నాను ఒక one year back, 1 year almost ఆ బ్యాక్ వచ్చింది శ్రేష్ఠ ఒక ప్రొఫైల్ వచ్చింది. నేను చెప్పాను, అమ్మా మరి నేను పెళ్ళైన తర్వాత మరి పరిచయం అయితే విడిచిపెట్టను, పరిచయం విడిచిపెడితే ఎందుకంటే పలుసార్లు నేను దేవుని పరిచయంలో ఉండి వెనక్కి వెళ్ళటము, ఇంకా లోకంలో కలిసిపోవటము ఇలా జరిగింది. అయితే ఈసారి జరిగిందనుకోమ్మా జీవితమే నాశనం అయిపోద్ది, కాబట్టి దేవుని పరిచయం అయితే విడిచిపెట్టను మరి అనుకున్న తర్వాత తను కూడా తను ఒక్కతే తన కుటుంబంలో దేవుని కోసం నిలబడింది. తనకి పెళ్లి చేస్తారేమో అన్యులతోటి అని చెప్పి తను బెంగళూరులో జాబ్ చేస్తుంది, కుటుంబానికి దూరంగా ఉంటుంది అనేసరికి నన్ను అయితే అమ్మ ఇట్లాంటి వ్యక్తి అయితే నేను ఆత్మీయంగా బలపడతాను, ఇంకా నేను కూడా వాడబడతాను పరిచర్యలో, సరే అని చెప్పి ఇంకా ఫోటో కూడా చూడలేదు, తన ఫోటో ఎలా ఉంటుందని కూడా చూడలేదు, జస్ట్ ప్రొఫైల్ ఓవరాల్గా చెప్పారు. సరే అమ్మ చేసుకుంటా అన్నాను. చేసుకుంటా అన్న తర్వాత ఇంకా తనకి చెప్పిన తర్వాత తను రిజెక్ట్ చేశారు. సరే ప్రభు నీ చిత్తం మరి అనుకున్నాను. తర్వాత ఒకరోజు నైట్ షిఫ్ట్ చేస్తున్నాను, చేస్తుంటే ఒక బ్రదరు ఉన్నారు. ఆ బ్రదర్ తన ప్రొఫైల్ పంపించాలి అన్నాడు. అయితే ప్రొఫైల్ చేయి అన్న, నాకు కొంచెం ప్రొఫైల్ చేయి అంటే నేను సిస్టంలో ఎంటర్ చేస్తున్నాను. అది చేసిన తర్వాత నాకు బాధ అనిపించింది, అరే అందరికీ చేస్తున్నాను నేను, నాకెప్పుడు జరిగిందా అని చెప్పి ప్రార్థన చేసుకుని ఇంకా మమ్మీకి చెప్పాను, అమ్మ ఇంక ఇంతేనా, నాకైతే నా పెళ్లి విషయంలో ఎవరు పట్టించుకోరన్నా.
అనుకో ఆ మాట అన్నాను. అయితే మా మమ్మీతో ఏంటంటే ఇలా బ్రదర్ శ్రీకాంత్ ఉన్నారు. ఆ శ్రీకాంత్తో మాట్లాడు మాట్లాడు అంటుంది అని దేవుడు మాట్లాడుతుంది మమ్మీతోటి. అయితే మమ్మీతో మాట్లాడుతుంటే మమ్మీ ఏం చేశారంటే శ్రీకాంత్తో మాట్లాడారంట. అవునంటే మీకోసమే నేను చూస్తున్నాను, మీతో మాట్లాడాలని చెప్పి అన్నారు. ఇంకా వెంటనే అనుకోకుండా వెళ్ళిన తర్వాత ఇట్లా పెళ్లి చూపులు అయినాయి, మాట్లాడాము, ఇంకా జరిగిపోయింది అట్లా. కాబట్టి ప్రార్థన చేయండి మా కుటుంబం గురించి అందరూ. సరే అండి, దేవునికి మహిమ కలుగుగాక.
అయితే ఒక చిన్న విషయం ఏంటంటే, ఒక సంవత్సరం క్రితమే ఈ ప్రొఫైల్ వచ్చింది నాకు. కానీ సేవకుడు అని నేను ఫస్ట్ వద్దన్నా, అసలు వద్దే వద్దు, ఎందుకంటే ఫస్ట్ నుంచి నేను పెట్టుకుంది జాబ్ హోల్డర్ కావాలి, నాకు జాబ్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఎప్పుడు నేను జాబ్ చేసుకుంటూ నేను అంటే ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వడం కాదు, నేను చేస్తే చేస్తా లేకపోతే లేదని ఫస్ట్ నాకు అర్థక్క నేర్పించింది అనమాట. అంటే దేవుడి చిత్తం కనుగొనాలంటే కొన్ని సూచనలు పెట్టుకోవాలని. అప్పుడు నేనేం చేసిన, ప్రభా ఇది నీ చిత్తం అయితే నేనైతే జాబ్ మానేస్తాను వాళ్ళకి చెప్తా, అంగీకరించిందంటే ఇది నీ చిత్తం, లేకపోతే కాదు అనుకున్నా. అది కూడా టెస్ట్ చేసిన నేను. ఫస్ట్ ప్రార్థన చేసుకున్నా, దేవుడు మాట్లాడారు. తర్వాత నేను వెళ్ళి నేను జాబ్ చేస్తే చేస్తా లేకపోతే లేదు, పెళ్ళైన తర్వాత మానేస్తా అని చెప్పిన. సరే మీ ఇష్టం, చేస్తే చేయండి లేకపోతే లేదన్నారు. అప్పుడు ఇంకా అనుకున్నా. అయితే 10 నెలల కింద ఈ ప్రొఫైల్ వచ్చినప్పుడు నేనేం చేసిన అంటే రిజెక్ట్ చేసిన. కానీ శ్రీకాంత్ ఎన్నిసార్లు అడిగిండంటే ఒక 10 సార్లు అడిగింటాడు, అక్క ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు, సేవాని నువ్వు వెనక్కి వెళ్ళకు, శాలరీ తక్కువ నేను వెనక్కి వెళ్ళకు, దేవుడు పని కదా అది, ఒకసారి ఆలోచించంటే పోరానికి అంత భారం ఉంటే నువ్వు ప్రార్థన చేయి చూద్దాం అని అన్నా. అట్లే అన్నా. నిజంగా అసలు పట్టించుకోలే, అసలు ఫోటో కూడా చూడలేదు, అసలు ప్రొఫైల్ కూడా చూడలేదు, నేను ఏది చూడలేదు, వద్దని చెప్పేసిన. సేవకుడు అనగానే ఫస్ట్ వద్దన్న అనమాట. తర్వాత అది నేను ఎప్పుడైతే ఆత్మల భారం కొరకు ప్రార్థన చేసిన అని చెప్పిన కదా, 2 మంత్స్ నుంచి, 2 నెలల నుంచి, జూలై నుంచి నేను జూన్ నుంచి చేసిన అనమాట. జూన్ 25వ తారీఖు నుంచి నేను ప్రార్థన చేయడం స్టార్ట్ చేసిన తర్వాత దేవుడు పదే పదే సేవ గురించే మాట్లాడతాడు. అక్కడ నన్ను సేవలో వాడుకున్నాడు దేవుడు, వాక్యం చెప్పడానికి అవకాశం ఇచ్చిండు. ఇవన్నిటిని బట్టి ఒకసారి నేను అంకుల్ వాళ్ళతో వెళ్ళినప్పుడు అనుకోకుండా పెద్ద పిల్లలు కలిస్తే సేవకులతో పాటు నేను కూడా బట్టలు తీసుకున్నా. అప్పుడు అంకుల్ అన్నారు, బిడ్డ నీకు సేవ పిలుపుందేమో అంటే భయపడ్డా, అమ్మో వద్దని. ఒకసారి మా అక్క ప్రార్థన చేసి నీకు సేవకుడే వస్తాడన్నది, అస్సలు అనకట్లా అని చెప్పిన. తర్వాత మళ్ళీ ఇంకోసారి అంకుల్ వాక్యానికి సమయం ఇచ్చినప్పుడు, బిడ్డ నువ్వు వాక్యం చెప్తా ఉంటే నాకు నువ్వు సేవకురాలు అవుతావని అన్నారు. అసలు అంకుల్ అట్లా అనకండి అంకుల్ అని అన్న. ఎన్నిసార్లు నేను తప్పించుకున్నా కూడా అసలు దేవుడు వదిలిపెట్టలేదు. మళ్ళీ సేవకునే దేవుడు సేవ చేసే వాళ్ళని నాకు దేవుడు భర్తగా అనుగ్రహించిండు. అయితే ఫైనాన్షియల్ విషయంగా మరి ఎట్లా రేపు పోషించబడాలి కదా సేవ అంటే, నేను ఒకవేళ జాబ్ చేయకపోతే మనం ఎట్లా ముందుకెళ్తాం? నేను ఒకటి చెప్పిన పెళ్ళప్పుడు, ఫైనాన్షియల్గా అయితే డబ్బుల పరంగా అమ్మ వాళ్ళ సైడ్ చూసేటట్టయితే ఉండొద్దు నా జీవితం. ఎందుకంటే ఇప్పటివరకు నేను తల్లిదండ్రులను ఒక రూపాయి కూడా నేను అడగలేదు, వాళ్ళు నన్ను ఎప్పుడు అడగలేదు. మళ్ళీ వెనక్కి తిరిగి చూసి వాళ్ళని అడుక్కునే స్టేజ్లో అయితే మనం ఉండొద్దు అంటే, అప్పుడు ఆయన ఏం చెప్పారంటే, సేవతో పాటు నాకు బిజినెస్ స్టార్ట్అప్ కూడా ఒకటి ఉంది, బిజినెస్ కూడా చేద్దామని స్టార్ట్ చేస్తున్నా అని చెప్పారనమాట. అంటే నేనైతే నిజంగా ఒక టైంలో అయితే డబ్బుల వైపు చూసిన, ఎందుకంటే మనం ఎట్లా బతుకుతాం ఏంటిది లోకపరంగా నేను ఆలోచించిన. కానీ ఆత్మలను గురించి ఆయన ప్రార్థన చేశాను, అది ఇంకా ఎక్కువ గొప్పది. ఇక్కడ సంపాదించే సంపాదన కంటే కూడా ఒక ఆత్మను సంపాదించిన పరలోకంలో ఎంతో ఆనందం కదా అని దేవుడు దారి చూసాను. అందుని బట్టి దేవుడికి వందనాలు.
చాలా సంతోషం. God bless you. మనమందరం ఒకసారి ప్రార్థన చేద్దాం మన కొరకు.